ఇక తెలంగాణలో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎల్లుండి 3752 సర్పంచ్ స్థానాలు, 28,406 వార్డు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే పలు పంచాయతీల్లో సర్పంచ్లు ఏకగ్రీవమయ్యారు. ఇక మూడో విడత ఎన్నికల పోలింగ్కు ఏర్పాట్లు శరవేగంగా చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే సిబ్బందిని ఎక్కడికక్కడ సిద్ధం చేసిన ఎన్నికల సంఘం అధికారులు రేపు మండల కేంద్రాలకు ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేయనున్నారు. ఎల్లుండి ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మూడో విడత గ్రామ పంచాయతీ పోలింగ్ జరగనుంది. ఈ విడతలో మొత్తం 182 మండలాల్లోని 3752 గ్రామ పంచాయతీలు ఎన్నికల రంగంలోకి దిగుతున్నాయి. ఈ విడతలో 4157 గ్రామాలకు 36,434 వార్డులకు నోటిఫికేషన్ ఇవ్వగా 394 గ్రామాలు 7,916 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3752 గ్రామ పంచాయతీల్లో 12,640 మంది సర్పంచ్ అభ్యర్థులు, 28,406 వార్డులకు 75,283 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. 11 గ్రామాలకు 112 వార్డులకు వివిధ కారణాల వల్ల ఎన్నికలు జరగడం లేదు. మద్యం దుకాణాలు బంద్. ఇక ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులకు బంద్ అమల్లోకి వచ్చింది. ఇక తుది విడత పోరుకు అభ్యర్థులు, ఎన్నికల సిబ్బంది సిద్ధమయ్యారు. జిల్లాలోని మండల కేంద్రాల్లో ఇప్పటికే పోలింగ్ సామాగ్రి చేరుకుంది. రేపు ఉదయం 7 గంటల నుంచే ఎన్నికల సామాగ్రి పంపిణీ జరగనుంది. పోలీస్ బందోబస్తు నడుమ పోలింగ్ కేంద్రాలకు సామాగ్రి తరలించనున్నారు. బుధవారం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ షురూ అవుతుంది. రాత్రిలోగా పూర్తిస్థాయి ఫలితాలు వెలువడనున్నాయి.
మండలాల పరిధిలో ఈ రోజైతే ఎన్నికలు జరుగుతున్న 93.
మూడో విడత పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసింది ఈసీ. మూడో విడత ఎన్నికల పోలింగ్కు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎల్లుండి ఈ పోలింగ్ జరగబోతోంది. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా పోలింగ్ జరగబోతోంది. 2 గంటల నుంచి కౌంటింగ్, సాయంత్రం లోపు ఫలితాలను వెల్లడించనున్నారు. ఇక రేపు మండల కేంద్రాలకు ఎన్నికల సామాగ్రిని అంతా కూడా పటిష్ట బందోబస్తు మధ్య తరలించనున్నారు. ఇప్పటికే మండల కేంద్రాలకు ఎన్నికల సామాగ్రిని రేపు పంపిణీ చేయబోతున్నారు. మూడో విడత పంచాయతీ ఎన్నికలకు ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి.